శాంభవీ శారదారాధ్యా శర్వాణీ శర్మదాయిని. శాంభవీ శారదారాధ్యా శర్వాణీ శర్మదాయిని. శర్వాణి శివుడు అష్టమూర్తులుగా ఉన్నప్పుడు ఆయన భూమి యొక్క స్వరూపము. మనకు లింగ పురాణంలో, వాయు పురాణంలో శివుడు అష్టమూర్తుల్లో ఒకడైనటువంటి భూస్వరూపముగా ఉన్నప్పుడు ఆయన భార్య పేరు సుకేశి, ఆయన కుమారుడు కుజుడు. అందుకే కు అంటే భూమి, జ అంటే పుట్టినవాడు, భూమికి పుట్టినవాడు కుజుడు అని మనకు లింగ పురాణంలో వివరించడం జరిగింది. ఈయన శర్వుడు కాబట్టి ఈవిడ భార్య ఎవరు? శర్వాణి ammavaru. ఎప్పుడైనా కూడా శివుడు భైరవుడు అయితే ammavaru భైరవి, ఆయన శంభుడు అయితే ఈమె శాంభవి. కాబట్టి ఆయన శర్వుడు కాబట్టి ఈవిడ శర్వాణి, శర్మధాయిని. అంటే మనకు భక్తులందరికీ కూడా సుఖ సౌఖ్యాలని, సంతోషాన్ని శర్మధాయిని, భోగాలని ఇచ్చున్నది ammavaru కాబట్టి శర్మధాయిని. శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. శ్రీమాత్రే నమః.
వెంకటాచలపతే.